నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని కలిసేందుకైతే కడప నుంచి రాయచోటికి వెళుతూ ఉన్నాము. అలాగే మంత్రి గారిని కలిసేందుకు మా యొక్క కష్టాలు ఎలా ఉన్నాయో వీడియోలు అయితే చూపిస్తాను. అలాగే ఎవరైనా సరే మంత్రి గారిని కానీ ఎమ్మెల్యే గారిని కలిసేందుకు వచ్చేవారు దయచేసి ఆయన ఉండారా లేదా, లేకపోతే మీకు ఎవరైనా తెలిసిన వారు ఉంటే అక్కడికి వచ్చి వాళ్ళనైతే కలిసేందుకు అవకాశం ఉంటుంది. మీకు తెలియని వాళ్ళు ఉంటే దయచేసి ఎవరు రావద్దన్న, తెలియని వాళ్ళు లేకపోతే కానీ కలవడం లేదు. మేము కూడా పార్టీ ఆఫీస్ దగ్గర ఉంటే వేరే వాళ్ళు స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర మంత్రి గారు ఉన్నారని చెప్తే మేము కూడా వెళ్ళాము. అలాగే ఫస్ట్ అయితే మేము వచ్చేసి పార్టీ ఆఫీస్కి అయితే రావడం జరిగింది. శనివారము ఉదయం 11 గంటలకంతా వచ్చేసామన్నమాట. మంత్రి గారు 11:30కు వస్తారు, అంతా వెయిట్ చేయండి అని చెప్పారు. మేము కూడా అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే చూడండి, మంత్రి గారి కటౌట్ మొత్తం పార్టీ ఆఫీస్ ముందర తెలుగుదేశం బ్యానర్లు అయితే ఉన్నాయన్నమాట. మంత్రి నారా లోకేష్ గారు కానీ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ. అలాగే అడ్రస్ వచ్చేసి సంజీవ్ నగర్ కాలనీ, మనకు సాయిబాబా గుడి ఉంది కదా అక్కడని చెప్పారన్నమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. ఇదే పార్టీ ఆఫీస్ అనమాట. చూడండి, గేటు ముందర మొత్తం వేసేసారు. మేమైతే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే మంత్రి గారిని కలుసుకోవడానికి మేము ఎన్ని కష్టాలు పడ్డామో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను చూడండి. అలాగే మేము దాదాపు అంటే 11 నుంచి సాయంత్రం 4:30 5 వరకు, అంటే 4:30 అనుకోండి, 4:30 వరకు అయితే మేము వెయిట్ చేసామన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, జనాలంతా వచ్చారు, కూర్చొని నిలబడుకొని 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 ఇంకా మంత్రి గారు ఎప్పుడు వస్తారని చెప్పేసి, అలాగే పూల బొక్కీలు ఏవైతే వచ్చాయో అవి కూడా అయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత స్టేట్ గెస్ట్ హౌస్లో ఉండారంటే అక్కడికైతే చేరుకోవడం జరిగింది. 3 గంటలు ఆ ప్రాంతంలో అయితే మేము స్టేట్ గెస్ట్ హౌస్కి వచ్చాము. అక్కడ కూడా అయితే మంత్రి గారిని కలవడానికి అయితే వీలు లేదు. అప్పటి వరకు మేము ఏమీ తినలేదు, చేయలేదు. అందరికైతే ఇక్కడ ఏసీ బాగా అయితే కూర్చోబెట్టడం జరిగింది. ఇంకా మంత్రి గారు వస్తారు వస్తారని చెప్పి వెయిట్ చేస్తూనే ఉన్నాము. దాదాపు 4:30 అయిపోయింది. ఉదయం 11 నుంచి సాయంత్రం 4:30 అవుతుంది. ఆ తర్వాత మంత్రి గారు వచ్చేసి ప్రజా దర్బార్ అయితే నిర్వహించడం జరిగింది. అలాగే నేను కూడా వచ్చానన్నమాట. నేను కూడా ఒక ఫిర్యాదు అయితే ఒక అర్జీ ఇవ్వడానికి వచ్చాను. అలాగే మంత్రి గారు ఆ యొక్క అర్జీ చూడడం జరిగింది. అలాగే ఇది గత ప్రభుత్వంది, అలాగే ఈ ప్రభుత్వంలో గడిచిన 6 నెలల్లో ఉన్న మెడికల్ బిల్లులు మాత్రమే మేము మంజూరు చేస్తూ ఉన్నామని చెప్పి ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అలాగే మనము ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఇంతవరకు అయితే సమాధానం లేదు. అలాగే నేను చాలా చోట్ల తిరిగాను. లాస్ట్ సారి మంత్రి గారిని అయితే కలవడం జరిగింది. ఆయన అయితే నాకు వివరంగా చెప్పారన్నమాట. లాస్ట్ 6 నెలలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి. అలాగే మంత్రి గారి యొక్క మాటలు మీరు కూడా ఒకసారి వినండి, మీకు కూడా అర్థమవుతుంది అన్నమాట.
ఈ రోజు నుంచి 6 నెలలు.
పోతే ఎప్పుడు పోయిన నవంబర్, నవంబర్ కూడా కాదు, ఆగస్టు సెప్టెంబర్ అయితే లేకపోతే రావు.
ఆయనైతే స్పష్టంగా చెప్పడం జరిగింది, మీ బిల్లులు అయితే రావు, గత ప్రభుత్వం కాబట్టి రావని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారు. నేను చాలామంది మంత్రుల దగ్గరికి తిరిగాను, అలాగే ఎమ్మెల్యేల దగ్గరికి తిరిగాను, అలాగే క్యాబినెట్ మినిస్టర్లందరి దగ్గరికి తిరిగాను. కానీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టయితే నాకు వివరంగా ఎవరు చెప్పలేదు. అలాగే ఆయన నాతో చాలాసేపు కూడా మాట్లాడడం జరిగిందనమాట. ఇది ఇలా ఉంటుంది, పరిస్థితి ఇలా ఉంటుంది, అలాగే సిస్టమ్ కూడా తీసుకోదు కాబట్టి విషయాన్ని అయితే ఆయన పూర్తిగా చెప్పడం జరిగింది. మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.